రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇప్పుడు రెండు బాణాలు లక్ష్యం గమ్యం లేకుండా గాలిలో రాజకీయ బాణాలుగా తిరుగుతున్నాయి. ఇవి ముఖ్యంగా ఎవరిని టార్గెట్ చేస్తున్నాయి, తమ ఫ్యూచర్ ఏంటి, గోల్ ఏంటి, వీటన్నిటికి సంబంధించి అనేక ప్రశ్నల్ని ఎదుర్కొంటున్నటువంటి ఆ రాజకీయ బాణాలు మనందరికీ తెలిసినవే. మొదటిసారిగా ఈ బాణం అనేటటువంటి పదప్రయోగంతో రాజకీయంగా ఒక సంచలనం సృష్టించినటువంటి నాయకురాలు షర్మిల, వైఎస్ షర్మిల. ఆమె తన సోదరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినటువంటి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్సీపీ తరపున, అంటే తన అన్న తరపున నేరుగా ప్రజల్ని సెంటిమెంట్ పరంగా ప్రేరేపించడానికి నేను జగనన్న వదిలిన బాణాన్ని అంటూ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడము, ఆ మేరకు సానుభూతిని కూడగట్టడం అనేటటువంటిది వైఎస్ఆర్ పార్టీకి ఒక పునాదిగా నిలిచినటువంటి వాస్తవాన్ని మనం అంగీకరించి తీరాల్సింది. ఆ తర్వాత కాలంలో చూస్తే రెండు వేల పంతొమ్మిది వరకు అన్నకు అండగా ఉంటూ రాజకీయ ప్రచారాన్ని, అన్నతో ధీటుగా రాజకీయ ప్రచారాన్ని చేసినటువంటి షర్మిల ఆ తర్వాత కాలంలో అన్నకు పూర్తిగా ప్రత్యర్థిగా, శత్రువుగా, నిజానికి అటు చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇతర పక్షాలు కానీ చేయనంతగా టార్గెట్ చేస్తూ ఒక కంటిలో నలుసులాగా మారినటువంటి విధానం మనకు తెలుసు. అయితే ఎందుకు అన్నకి అంతగా సపోర్ట్ చేసినటువంటి సోదరి తర్వాత అన్నకి అంత దూరం కావడానికి ఏమిటి అనేటటువంటిది అనేక ప్రశ్నలు. ఎందుకంటే ఆస్తి అనేటటువంటిది ఒక అంశం అయితే, రాజకీయంగా తనకు ఉన్నటువంటి ఆకాంక్షల్ని తీర్చడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేయలేదా? జగన్మోహన్ రెడ్డి అంటే ఆమె రాజకీయంగా నిజానికి జగన్మోహన్ రెడ్డి ఎంత సీనియరో ఆమె కూడా దాదాపు అంటే జగన్మోహన్ రెడ్డి ఎంపీ అయిన తర్వాత జైలుకి వెళ్ళారు. అంతకుముందు ఆమె రాజకీయాల్లో లేకపోయినప్పటికీ జగన్ జైలుకి వెళ్ళినప్పటి నుంచి ఆమె రాజకీయంగా చాలా యాక్టివ్గా ఉన్నారు. అయినప్పటికీ అది ఎంపీ కానీ లేదా ఇతరత్ర కీలక పదవులు కానీ తనకు లభించకపోవడము, ఆస్తి విషయాల్లో వివాదాలు, వీటన్నిటితోటి వ్యక్తిగత స్వార్థమే అల్టిమేట్ అన్నట్టుగా ఆ బంధం ఏదైతే ఉందో అన్నా చెల్లెళ్ళ బంధం అనేది తెగిపోవడము, తర్వాత ప్రత్యర్థిగా మారటం. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆమెకి మెయిన్ టార్గెట్. ఒక రాజకీయ అస్త్రంగా అంటే రాజకీయ వేదికగా కాంగ్రెస్ పార్టీని వాడుకుంటున్నారు తప్ప షర్మిల తంతు అలా నడుస్తుంది. ఇటువైపు తాజాగా బీఆర్ఎస్ నుంచి బహిష్కరణకు గురైనటువంటి కవిత ఇప్పుడు మళ్ళీ తాను ప్రజల బాణాన్ని, ప్రజలు విడిచినటువంటి బాణాన్ని ఎవరికీ అస్త్రాన్ని కాదంటూ కొత్తగా కొత్త పల్లవి అల్లుకున్నారు. ఒకవైపు జగనన్న విడిచిన బాణము రాజకీయాల్లో వైఫల్యాన్ని చవి చూస్తూ కాంగ్రెస్ పార్టీ వేదికగా ఉన్నప్పటికీ కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భవిష్యత్తు అందరికీ తేటతెల్లమే. కాంగ్రెస్ పార్టీని అక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, వన్ పర్సెంటేజ్కి మించి ఓటింగు లేదు. భవిష్యత్తులో రానున్న ఇరవై ఏళ్ల కాలంలో అధికారంలోకి వచ్చే అవకాశాలు, ఎందుకంటే రెండు బలమైనటువంటి ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరోవైపు తనకి ఎటువంటి అవకాశం వచ్చినా ఎదగడానికి రాష్ట్ర స్థాయిలో విస్తరించి ప్రత్యామ్నాయంగా మారడానికి జనసేన సిద్ధంగా ఉంది. ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి బలగంతో ఒక ఎజెండాను తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి, బలపడాలి, కాంగ్రెస్ కంటే బలమైన పార్టీ కావాలి అనేటటువంటి వంతు ఉంది. అన్ని పార్టీల మధ్యలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఆంధ్రప్రదేశ్లో స్పేస్ లేదు. యాంటీ సెంటిమెంట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పట్ల ఉన్నటువంటి యాంటీ సెంటిమెంట్ అనేది ఖచ్చితంగా ఏ వేదిక మీద ఎంత పెద్ద నాయకులు ఉన్నా షర్మిలకి ఏమి కలిసి వచ్చేది లేదు. అందువల్ల గమ్యం లక్ష్యం లేకుండా అన్నతో పోరాటం చేయడానికి మాత్రమే కాంగ్రెస్ వేదికను ఎంచుకుంటూ ఇంకా జగనన్న బాణం బాణం రూపుమారింది కానీ బాణం అయితే అన్నవైపు గురిపెట్టింది. ఒకవైపు అన్న విడిచినటువంటి బాణాన్ని అన్నటువంటి షర్మిలది అన్నవైపే గురిపెట్టినటువంటి బాణంగా మారుతూ ఒక టార్గెట్, లక్ష్యం అనేది, గోల్ అనేది తనకు రాజకీయాల్లో ఏం గోల్ అనేది లేకుండా అక్కడ కొనసాగుతుంది. తాజాగా కొత్త బాణమైనటువంటి కవిత చూస్తే కనుక ఆమె పరిస్థితి నిజానికి ఒకనొక దశలో అయితే తనకి తండ్రి దైవము, తండ్రి ఏం చెప్తే అది వింటాను, శిరోధార్యము శిరసావహిస్తాను అంటూ తండ్రిని కానీ లేదంటే అన్న తారక రామన్న అంటూ అన్నను కానీ అత్యంతంగా గౌరవించేటటువంటి, అసలు ఈ సోదర బంధం కానీ పుత్రికా సంబంధం కానీ ఎంత బలంగా ఉంటాయా అనేటటువంటి రకంగా ఆమె తిరిగినటువంటి తీరు అందరికీ తెలిసింది. తర్వాత చూస్తే కనుక ఆమె ఎందుకు బీఆర్ఎస్ నుంచి బయటికి రావాల్సి వచ్చింది అనేది ఎవరికీ స్పష్టంగా తెలియకుండానే బీజేపీని బీజేపీ పార్టీలో చేరతారనే సాకుని ముందుగా ప్రయోగించి తర్వాత తన పొలిటికల్ టార్గెట్స్ అయినటువంటి బీఆర్ఎస్ని బద్నాం చేసేటటువంటి వ్యవహారం చాలా పెద్ద ఎత్తున చేయడము, తర్వాత బీఆర్ఎస్ తప్పనిసరి పరిస్థితుల్లోనే నిజానికి కవితని బహిష్కరించక తప్పనటువంటి అనివార్యమైనటువంటి పొలిటికల్ కంపల్షన్ ఏర్పడింది. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత నిజానికి రాజకీయంగా విభేదించి బయటకు వచ్చిన తండ్రిని సోదరుణ్ణి కాపాడుకోవడం అనేది కుటుంబ సభ్యురాలుగా బాధ్యత ఉంటుంది. కానీ ఆమె మొదట సోదరుణ్ణి టార్గెట్ చేసి కేటీఆర్ అనేవాడు నాయకుడు కాదన్నట్లుగా ప్రవర్తించి తర్వాత ఇప్పుడు చూస్తే కనుక కేసీఆర్ హయాంలో తెలంగాణకి ఏమీ జరగలేదు, తెలంగాణలో జరిగిన లోపాలన్నింటికి రెండు వేల పద్నాలుగు నుంచి అంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ అధికారంలో ఉన్న కాలం నుంచి ఇప్పటి వరకు చోటు చేసుకున్న అన్ని పరిణామాల మీద తాను పోరాటం చేస్తానంటూ చెప్పడం ద్వారా కేసీఆర్ను కూడా టార్గెట్ చేస్తున్నారు. అంటే ఆమె మొదటి నుంచి హరీష్ రావుకి ఆమెకి పడలేదు, కానీ బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చే వరకు కూడా ఆమె అన్నని తండ్రికి సంబంధించి మాత్రం పెద్దగా విమర్శలు చేయలేదు. ఇటీవల కాలంలో వాటన్నిటినీ పక్కన పెట్టి తాజాగా బీఆర్ఎస్ ని రోడ్డు మీద నిలబెట్టడానికి ఆమె తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆమెకు ఉండేటటువంటి టార్గెట్ ఇప్పుడు తాజాగా ఆమె బహిరంగ చెప్తున్నటువంటి మాటలను బట్టి చూస్తే కనుక బీఆర్ఎస్ హయాంలో తనకేమి ఎటువంటి ప్రాముఖ్యం లభించలేదనేది. నిజానికి ప్రాముఖ్యం లభించకుండానే ఎంపీ స్థానం రెండు సార్లు, అంటే ఎంపీగా ఒకసారి ఎన్నికయ్యారు, ఒకసారి ఓటమి చేశారు, రెండు సార్లు ఎంపీ టికెట్ ఇచ్చారు. తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీ స్థానాన్ని ఇచ్చారు. జాగృతికి అన్ని రకాలైనటువంటి వనరుల్ని టీఆర్ఎస్ సమకూర్చి పెట్టింది. మరోవైపు ఢిల్లీలో చక్రం తిప్పడానికి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు కూడా బీఆర్ఎస్ నుంచే లభించాయని చెప్పాల్సి ఉంటుంది. అయినప్పటికీ ఎటువంటి ప్రాముఖ్యం బీఆర్ఎస్ ప్రభుత్వంలో లేని స్థితిలోనే ఆమె రెండు మూడు రాష్ట్రాలతో ముడిపడి ఉన్నటువంటి మద్యం లాంటి సెన్సిటివ్ ఇష్యూ మీద కుంభకోణంలో ఇరుక్కోవడం అనేటటువంటిది జరిగింది. అది నిజానికి బీఆర్ఎస్లో ప్రాముఖ్యం లేదు అంటున్నటువంటి కవితే అంతటి కీలకమైనటువంటి కుంభకోణంలో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి, లేదంటే ఇరుక్కోవాల్సినటువంటి పరిస్థితి, తాను చక్రం తిప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉండుంటే కనుక ఆమె ఎన్ని రకాలుగా పార్టీని రోడ్డున నిలబెట్టారనే ప్రశ్న తలెత్తుతుంది. మరి నిజానికి బీఆర్ఎస్లో ప్రాముఖ్యమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వీళ్ళంతా దాదాపు తొమ్మిదేళ్ల పైచిలుకు ఇక్కడ పరిపాలన చేశారు. హరీష్ రావు అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి సమయంలో సైతం మంత్రిగా పనిచేశారు. వాళ్ళెవరి మీద ప్రభుత్వాన్ని నడిపినటువంటి వాళ్ళెవరి మీద కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు కానీ కుంభకోణాలకు సంబంధించినటువంటి అరెస్టుల స్థాయి కానీ జరగలేదు. కానీ తనకి ఎటువంటి ప్రాముఖ్యం లేదు అని చెప్తున్నటువంటి కవిత మీద ఢిల్లీ స్థాయిలో మద్యం కుంభకోణంలో ఇరుక్కోవాల్సి వచ్చిందంటే ప్రాముఖ్యం లేని స్థితిలోనే ఆమె అంత పెద్ద ఎత్తున చక్రము తిప్పి సిండికేట్ నడపగలిగారంటే ఇక బీఆర్ఎస్ పెద్దపీట వేసి ఉంటే కనుక ఆమె అసలు బీఆర్ఎస్ అస్తిత్వాన్ని నిలబెట్టి ఉండేదా, బీఆర్ఎస్ అస్తిత్వానికే సవాల్గా మారి ఉండేది కాదా అనేది రాజకీయ వర్గాల నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న. ఏదేమైనప్పటికీ తను ఏం సాధించాలనుకుంటుంది? ఒకవేళ భారతీయ జనతా పార్టీకి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్లో చేరాలనుకుంటే చేరిపోవచ్చు, అంతవరకు క్లారిటీ ఉంటుంది. కానీ తాను ఇండిపెండెంట్గా ఈ ఈ మొత్తం మళ్ళీ ఆల్టర్నేటివ్గా మారుతాననేది వట్టి భ్రమే కాకుండా అది ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తున్నటువంటి ప్రచారంగానే స్పష్టంగా అర్థమవుతుంది. పక్కనే ఉన్నటువంటి షర్మిలకి ఈమెకి పోల్చి చూస్తే కనుక షర్మిల కూడా తన అన్నకి వ్యతిరేకంగా పోరాటం చేయడము, తెలంగాణలో ఒక పార్టీని పెట్టడము, తర్వాత ఇది పని అవ్వదు అని తెలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడము, అయినప్పటికీ ఇప్పటికీ కూడా షర్మిలకి రాజకీయ భవిష్యత్తు ఏంటనేది ప్రశ్నార్థకమే. ఇక్కడ చూస్తే కనుక కవిత సైతము సొంత గూటి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా గమ్యం లేనటువంటి బాణంగా, లక్ష్యం లేనటువంటి ఒక రాజకీయ ఉపకరణంగా మారుతూ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల నిజానికి బీఆర్ఎస్ కూడా తన పార్టీలో ఉంటూ విమర్శలు చేస్తుంటే కనుక ఖచ్చితంగా అది బీఆర్ఎస్కి భారీగా రాజకీయంగా దెబ్బ తగిలి ఉండేది. కానీ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె చేస్తున్నటువంటి విమర్శలు ఏమాత్రం కూడా పూచిక పొలపాటి విలువ కూడా ఇవ్వాల్సిన అవసరం బీఆర్ఎస్కి ఉండదు. అందువల్ల ఆమె బయటికి బహిరంగంగా వచ్చిన తర్వాత ఆమె చేస్తున్నటువంటి విమర్శలు కేసీఆర్ను ఉద్దేశించి, కేటీఆర్ను ఉద్దేశించి, హరీష్ రావును ఉద్దేశించి చేస్తున్నటువంటి విమర్శలకి ఎటువంటి విలువ లేదు. అందువల్ల తొలిసారి తొలి దశలో విస్తృతంగా కవితకి మీడియా ప్రాచుర్యం ప్రాముఖ్యం లభించింది తప్ప క్రమక్రమంగా ఆమె స్థానాన్ని కూడా మీడియా పట్టించుకోవడం మానేస్తుంది. ఇంకా ప్రజల్లో ఉండేటటువంటి బలం ఎలాగో మనకు తెలిసిందే. అందువల్ల లక్ష్యం గమ్యం లేని బాణాలు, గాలిలో బాణాలు అలా తిరిగినంత కాలము వాటంతటా అవే నశిస్తాయి తప్ప వాటికి ఒక టార్గెట్ అనేటటువంటిది ఉండదు. ఇది నిజానికి మహిళలు రాజకీయాల్లో ఎంత వాక్చాతుర్యం ఉండి, తెలివితేటలు ఉన్నటువంటి మహిళలు, చురుకుదనం ఉండి, ఔత్సాహికంగా ఉండేటటువంటి మహిళలు రాజకీయాల్లో ఎదగడం వల్ల రాజకీయాల్లో ఉండే కరప్షన్ తగ్గుతుంది. తర్వాత వాళ్ళకి అకౌంటబిలిటీ ఎక్కువగా ఉంటుంది మహిళలకి అనేటటువంటి భావన ఉండడం వల్ల రాజకీయాల్లో ప్రజలందరినీ కూడా మాతృమూర్తులుగా చూస్తారు. ఎక్కువ మంది మహిళలు రావాలంటూ మేధావులు కావచ్చు, లేదంటే హేతువాదులు కావచ్చు, రకరకాలైనటువంటి వర్గాలు నిజానికి మహిళలు రావాలి, రాజకీయాలు ప్రక్షాళన జరగాలని కోరుకుంటున్నటువంటి తరుణంలో మహిళలు కూడా మగాళ్ళకి ఏమీ తీసిపోని విధంగా అబద్ధాలు చెప్పడంలో కానీ, రాజకీయంగా తమ స్వార్థాన్ని చూసుకోవడంలో కానీ ఏమాత్రం వెనుకడుగు వేయరు. వాళ్ళు కూడా పురుషులతో పాటే రాజకీయవేత్తలుగా మారిన తర్వాత సమస్థాయిలోనే ఉంటారు అనే దానికి అటు షర్మిల ఉదంతము, ఇటు కవిత ఉదంతము ఒక ఉదాహరణలుగా నిలుస్తున్నాయి. సో రాజకీయాల్లోకి ఎక్కువ మంది మహిళలు వచ్చినంత మాత్రాన రాజకీయ ప్రక్షాళన జరగదు అనే దానికి వీళ్ళిద్దరూ నిదర్శనలు. అయితే వీళ్ళిద్దరూ కూడా ఉన్నత స్థాయికి వెళ్లాల్సినటువంటి వ్యక్తులు. నిజానికి ఆయా పార్టీలనే ఉంటూ వెళితే కనుక ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వెళ్లాల్సిన వ్యక్తులు. కానీ వీళ్ళకు ఉన్నటువంటి తెలివితేటల్ని వ్యక్తిగత స్వార్థానికి వినియోగించడం వల్ల ఇప్పుడు గాలిలో బాణాలుగా మాత్రమే మిగిలిపోయారని మనం చెప్పాలి.